ఒక లోవర్ మిడిల్ క్లాస్ మహిళ గురించి ఒక స్టోరీ చెప్తా వినండి. సుబ్బలక్ష్మి అనేటువంటి ఒక ఆవిడ ఉంటుంది. ఆమెకు చిన్నతనంలోనే మ్యారేజ్ అవుతుంది. మ్యారేజ్ అయ్యి అనివార్య కారణాల వల్ల ఒక అబ్బాయి పుట్టిన తర్వాత ఆమె యొక్క హస్బెండ్ చనిపోవడం జరుగుతుంది. అయితే ఆ అబ్బాయిని కాయ కష్టం చేసుకుంటూ, కూలీ నాలి అనుకుంటూ, ఏది తేడా లేకుండా అన్ని పనులు చేసుకుంటూ ఆ అబ్బాయిని సాదుతుంది. మంచి స్థాయికి తేవాలని ఆమె యొక్క కోరిక. తన భర్త తమ భర్త చిన్న వయసులోనే చనిపోవడం వల్ల ఆ అబ్బాయిని మంచి స్థాయికి తీసుకురావాలని ఆమె కోరుకుంటుంది. ప్రతి తల్లిదండ్రులు కూడా అలాగే కోరుకుంటారు. మరి ఇక్కడ ఈ కథలో జరిగిన మిస్టేక్ ఏంటిది, ఎక్కడ ఏ తప్పు జరిగింది అనేది మనం వివరించుకుందాం. అయితే సుబ్బలక్ష్మి అనే అమ్మాయి ఆవిడకు అబ్బాయి పుడతాడు కదా, ఆ అబ్బాయికి పద్దెనిమిది సంవత్సరాలు వస్తాయి. అతన్ని కాలేజీ వరకు కూడా మంచిగా చదివిస్తుంది. కాలేజీలో కూడా జాయిన్ అవుతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి అంటాడు, నేను కాలేజీకి వెళ్ళనమ్మా అంటాడు. అమ్మ అడుగుతుంది, ఎందుకు వెళ్ళవు బాబు అని అంటే, నాకు మా ఫ్రెండ్స్ అందరు కూడా బైకులు ఐఫోన్లు వాడుతున్నారు, నాకు ఖచ్చితంగా బైక్ కొనిస్తే నేను కాలేజీకి వెళ్తా, లేదంటే చనిపోతా అని చెప్పేసి బెదిరింపులు చేస్తే ఆ తల్లి, నాన్న నిన్ను చదివించడానికి ఇంత ఇబ్బంది పడుతున్నా, నేను ఇప్పుడు నీకు ఎక్కడి నుంచి డబ్బులు తేవాలని చెప్పి అంటది. కానీ అతను చనిపోతాను బెదిరించడం వల్ల ఎలాగో అప్పు తెచ్చి ఆ అబ్బాయికి బైక్ కొనిచ్చడం జరుగుతుంది. బైక్ కొనిచ్చిన రోజు కాలేజీకి వెళ్తాడు. సాయంత్రం అయినా కూడా ఆ అబ్బాయి తిరిగి రాడు. రాకపోతే ఆ సుబ్బలక్ష్మి టెన్షన్తో వాళ్ళ ఫ్రెండ్స్కి కాల్ చేస్తే ఫ్రెండ్స్ లిఫ్ట్ చేయరు. కాలేజీలో వాళ్ళ టీచర్స్కి ఫోన్ చేస్తే ఇతను ఎప్పుడే వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్తారు. కాసేపు అయిన తర్వాత కాల్ వస్తుంది, మీ అబ్బాయి యాక్సిడెంట్ అయ్యి చనిపోయాడు అని చెప్పేసి. మరి ఇక్కడ ఆ అమ్మ ఎంత ఏడ్చి ఉంటుంది, ఆమె కోరుకున్న కోరిక ఏంటి, ఈ అబ్బాయి చేసింది ఏంటి? ప్రస్తుత సమాజంలో కూడా ఇదే జరుగుతున్నది. వాళ్ళు చిన్న ఏజ్లో ఉంటారు, వాళ్ళని సంధాయించి చెప్పుదామంటేనేమో చనిపోతామని బెదిరిస్తారు. లేదు కొనిద్దామంటే వాళ్ళు కంట్రోల్ చేయలేకుండా ఎక్కువ స్పీడ్ వెళ్ళి యాక్సిడెంట్లు చేసుకుంటారు. మనం చేయాల్సింది ఏంటంటే వీటిపైన అవగాహన చేయాలి. ప్రతి కాలేజీలలోకి వెళ్ళి, స్కూల్లోకి వెళ్ళి వీటిపైన అవగాహన కల్పించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. యువకులు ఎవరైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు కొంత అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వీటిపైన అవగాహన సదస్సులు కల్పించండి. తల్లిదండ్రులు ఎంతో హోప్స్ పెట్టుకుంటారు. ఒకవేళ మీకు బైక్సే కానీ ఐఫోన్స్ కానీ ఇలాంటివి ఏవి కొనుక్కోవాలన్నా కూడా మీరు ఫస్ట్ మంచిగా చదువుకొని మంచి నైపుణ్యాలను పెంపొందించుకొని మీ కష్టంతో మీరు సంపాదించినటువంటి డబ్బులతో మీ ఇష్టం ఉన్నది కొనుక్కోండి. అప్పుడు మీకు విలువ తెలుస్తుంది, కొంత ఏజ్ వస్తుంది, what is what, ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది కొన్ని విషయాలు తెలుస్తాయి. అప్పుడు మీరు చేస్తే కరెక్ట్ అని అంటాను. మనం బైకులు కొనుక్కోవడం, ఐఫోన్ కొనుక్కోవడం తప్పని నేను అనట్లేదు. ఆ స్థాయికి మనం వెళ్ళాలి. ఆ స్థాయికి మనం వెళ్ళాలి అని అంటే మనం ఎంత కష్టపడాలి అనే విషయం మనం తెలుసుకోవాలి. మనం కష్టపడి కొన్ని డబ్బులు సంపాదించినప్పుడు దాని యొక్క విలువ తెలుస్తుంది. తల్లిదండ్రులు మరి ఎక్కడి నుంచి అప్పు తెస్తున్నారు, వాళ్ళు తింటున్నారా లేదా అని చెప్పి ఆలోచించకుండా మనము వాళ్ళని బెదిరింపులకు లోను చేసి చివరికి వాళ్ళకి మిగిలించింది ఏంటి? ప్రాణం. ఆ అబ్బాయిది పోయింది. అబ్బాయి ప్రాణం పోతే ఆ అమ్మాయి ఆ అమ్మ ఎన్ని కలలు కన్నది. ఆమె కూడా భర్త చనిపోయాడు, నా కొడుకు చనిపోయాడు, నేనెందుకు చనిపో నేనెందుకు బ్రతకాలని చెప్పేసి ఆమె కూడా చనిపోతుంది. దీనివల్ల కుటుంబం మొత్తము నాశనం అయిపోయింది. సో తప్పెవరిది? సమాజంది కాదు, పిల్లోడిది కాదు, అమ్మది కాదు. అర్థం చేయించేటువంటి బాధ్యత కొంతమంది పైన ఉన్నది. మనం కూడా చెప్పాలి, ఆ అమ్మ నాన్న కూడా కొంచెం ఆలోచించాలి. ఈ అబ్బాయికి అర్థమయ్యేటట్టు చెప్పాలి, వినకపోతే కొంచెం కౌన్స్ కౌన్సిలింగ్ ఇప్పించాలి. జాగ్రత్త వహించి పిల్లలకు అర్థమయ్యేటట్టు మనం కొంచెం చెప్తే కొన్నన్నా ఇట్లాంటి సంఘటనలు జరగ జరగడం ఆపిన వాళ్ళం అవుతామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నా. మీకు ఈ వీడియోలో నేను చెప్పింది కరెక్ట్ కరెక్ట్ అనిపిస్తే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇలాంటి మరెన్నో కంటెంట్లతో మీ ముందుకు వస్తూ ఉంటా. Thank you for watching our YouTube channel. Bye.